Ashok Kumar, P D S O Anantapuram జిల్లా కన్వీనర్ని. ఈరోజు తేజ జూనియర్ కళాశాలలో సెకండ్ ఇయర్ బైపీసీ చ- చదువుతున్నటువంటి చిన్న తిమ్మమ్మ అనే విద్యార్థిని సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి ఆ, ఉరవకొండ తాలూకు సంబంధించినటువంటి అమ్మాయి. ఈరోజు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి గల కారణాలు ఏంటివి అనేటివి అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ అక్కడ చూసినటువంటి సిబ్బంది కానీ ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. దానికి సంబంధించిన ప్రూఫ్స్ హ్యాంగ్ చేసుకుంది కదా, దానికి సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎవరైనా తీసుకొని అంటే అవి చూపించండి అంటే వాటిని కూడా చూపించుకోకుండా డైరెక్ట్గా సూసైడ్ చేసుకుంది అని చెప్తున్నారు. దీనికి సంబంధించి విద్యార్థుల బంధువులు కానీ అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆ అమ్మాయి సూసైడ్ ఎలా చేసుకుంది అంటే ఒక చీరతో సూసైడ్ చేసుకుంది కాబట్టి ఒక హాస్టల్ క్యాంపస్లో ఒక చీర ఎలా దొరికింది దొరికింది ఆ అమ్మాయికి సూసైడ్ చేసుకోవడానికి? మరియు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటే బాడీలో అనేక చేంజెస్ కనపడిస్తుంటాయి. ముందుగా గొంతు అనేది ఆ, ఉరు- బిగించుకున్నట్లు ఉంటుంది. కాబట్టి ఇలాంటి అనేకమైనటువంటి ఏవైతే ఉన్నాయో ఇవేంటివి కూడా ఆ అమ్మాయి బాడీలో కూడా కనపడటం లేదు. కాబట్టి ఈ విధంగా అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి పోలీస్ అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, ఈ సూసైడ్కి సంబంధించి చర్యలు తీసుకొని నిజంగా అంటే సూసైడ్ చేసుకుందా లేకపోతే వేరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే దానికి సంబంధించి దర్యాప్తు జరిపి అనేక విషయాలు బయటకు రాబట్టి, ఒకవేళ సూసైడ్ చేసుకోకోకుండా మిగిలిన ఏమైనా కానీ ప్రయత్నం చేసిందంటే అక్కడ యాజమాన్యం కానీ లేదా ఇతర వ్యక్తులు కానీ వాటిపైన కర్యలు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము.